హాయ్, అందరూ ఎలా ఉన్నారు? నేను మీ Rajeshwari. Welcome to my channel. ఈరోజు మన టాపిక్ hallulu ottulu padaalu. ట, ఠ, డ, ఢ అన్న పదాలను చూద్దాం. ట, టావత్తు పదాలు సొట్ట, దిట్ట, బుట్ట, పిట్ట, కష్టం, నష్టం. ఠావత్తు పదాలు గరిష్టం, బలిష్టం, ప్రతిష్ట, నిష్ట. డావత్తు పదాలు తెడ్డు, లడ్డు, రోడ్డు, జిడ్డు, బిడ్డ. ఢావత్తు పదాలు షడ్డకుడు, దాఢ్యము. అనావత్తు పదాలు కృష్ణ, విష్ణు, కర్ణ, కర్ణుడు, ఉష్ణం, స్వర్ణం.